నమస్కారం, JP News కు స్వాగతం. వైఎస్ఆర్సీపీ పార్టీతోనూ జగన్మోహన్ రెడ్డితో విభేదించిన మాజీ మంత్రి వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా 7,576 ఓట్ల మెజారిటీతో గెలవడంతో ఆనం రామనారాయణ రెడ్డికి కౌంటింగ్ అనంతరం ఫారం 27 ధృవీకరణ పత్రాన్ని ఆత్మకూరు రిటర్నింగ్ అధికారిని కె మధులత అందజేశారు.
ఎన్నికల నోటిఫికేషన్ మొదలైన తర్వాత అభ్యర్థుల ఎంపికై నామినేషన్లు వేయడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి కొంత కొంత మార్పు కనబడుతూ వచ్చింది. చివరి 2 రోజులు పోలింగ్కు ముందు ప్రజల యొక్క మనోభావాల్ని పూర్తిగా స్పష్టమయ్యే విధంగా రాజకీయ పార్టీలకు కానీ మీడియా ద్వారా ప్రజలకు కానీ చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. ఒక రకంగా చెప్పాలంటే కొంతమేరకు ప్రజల మనోభావాల్ని అర్థం చేసుకోవడంలో ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీల్లో భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం, జనసేన అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వాళ్ళ మనోభావాలను అర్థం చేసుకుంటూ ఎప్పటికప్పుడు బహిరంగపరుస్తూనే వచ్చారు. రాబోయేది కూటమి అభ్యర్థుల ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో కూటమిదే అధికారం, సింగిల్ డిజిట్కే పరిమితం అవుతుంది. ఈనాటి అధికార పార్టీ రేపు ప్రతిపక్ష హోదా కూడా పొందదు అని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పిన సందర్భం గుర్తు చేసుకోవాలి. చాలామంది ఎలా జరుగుతుందా అని చెప్పి ఆలోచన చేశారే తప్ప జరుగుతుందేమో, దీనికి కారణాలు ఏంటి అని చెప్పి చాలామంది విశ్లేషించుకోకుండా, కానీ ఈరోజు ఏ ప్రజల యొక్క మనోభావాల్ని గుర్తెరిగి మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ముగ్గురు ఒక సమన్వయంతో కూటమిని ముందుకు నడిపించి ప్రజా అభిప్రాయం ప్రకారమే ఇవాళ అధికార పార్టీకి, నిన్నటి వరకు ఈ రోజు వరకు ఉన్న అధికార పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కని పరిస్థితి ఈ ఎన్నికల్లో తీసుకురావడం చూస్తే ప్రజలు ఎంత విసిగిపోయారు ఈ అప్రజాస్వామిక విధానాల పట్ల, రాజ్యాంగేతర శక్తుల పట్ల. రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి నాయకత్వం రాజ్యాంగాన్ని తుంగలో తొక్కే విధంగా ప్రవర్తిస్తూ ఉంటే ప్రజలు సరైన తీర్పు ఇచ్చారు. ఆ తీర్పే ఇవాళ ఎన్నికల ఫలితాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.